కల్వకోట సంతోష్ బాబు గారు ఎస్పీహెచ్లో ఉద్యోగం చేసి రెండు వేల పదమూడులో పదవీ విరమణ చేశారు. వచన కవిత్వంలో ఎన్నో పుస్తకాలను వెలువరించారు. పివి నరసింహారావు గారి వ్యాసాలు, ఆంగ్ల కథలకు తెలుగు అనువాదాలు మొదలైన ఎన్నో పుస్తకాలను తీసుకొచ్చారు. యువకళా భారతి సంస్థను స్థాపించి పలు సాంస్కృతిక సాహిత్య సేవా కార్యక్రమాలను నిర్వహించారు. రెండు వేల పదిహేడులో పివి సాహిత్యపీఠం స్థాపించి పివి నరసింహారావు గారికి సంబంధించిన తొమ్మిది పుస్తకాలను ప్రచురించారు. సహజ కవి, గేయ రచన సౌమ్య, రసరమ్య రచయిత, కాలువ మల్లయ్య పురస్కారం, తెలుగు విశ్వవిద్యాలయం వారి కీర్తి పురస్కారం మొదలైనవి ఎన్నో అందుకున్నారు. వారిని ఉమాభారతి గారి కథలను విశ్లేషించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
సభకు నమస్కారం. వేదిక పైన అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ, సాహితీమూర్తులకు, సాహితీ ప్రియులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మనకు సమయం లేదని తెలుసు కాబట్టే నేను అతి తక్కువ సమయంలో నాలుగైదు నిమిషాల లోపలే నేను కేవలం లాంఛనప్రాయంగా మాత్రమే మాట్లాడి ముగించదలుచుకున్నాను. ఎందుకంటే కార్యక్రమాలు ఎలా జరుగుతాయో ఎలా ముగుస్తాయో ఒక కా సంస్థ నిర్వాహకునిగా నాకు తెలుసు కాబట్టి నేను ఎవరి సమయం ఎక్కువ తీసుకోను. అయితే నేను ఇక్కడ ఎందుకు రావాల్సి వచ్చింది? ఈరోజు మూడు పుస్తకాలకు విశ్లేషణ చెప్పారు. నాట్య భారతీయానికి డాక్టర్ సమ్మెట విజయ గారు చేస్తే, హృదయగానానికి శ్రీమతి నండూరి సుందరి నాగమణి గారు చేయబోతున్నారు. వాళ్ళిద్దరూ ప్రఖ్యాత రచయితలు. మరి నేను నేను రచయితనే కావచ్చు, పివి గారి గురించి ఇతర పుస్తకాలు రాసి ఉండొచ్చు. రచయితగా నాకు తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కారం కూడా లభించవచ్చు. కానీ నేను ఈరోజు ఈ స్టేజ్ మీద ఉండటానికి కారణం నేను ఒక పాఠకునిగా నన్ను గుర్తింపబడడం. రెండు వేల ఇరవై మూడులో నేను ఉమాభారతి గారి పుస్తకం, ఉమాభారతి కథలు పుస్తకం చదివి ఫేస్బుక్లో చదివి కొనుక్కున్న కొనుక్కొని చదివినందుకు ఆ సంగతి తెలుసుకొని నేరుగా అమెరికా నుండి ఉమాభారతి గారు నాకు ఫోన్ చేశారు. సాధారణంగా పాఠకులు రచయితలకు ఫోన్ చేస్తారు, కానీ ఒక ప్రఖ్యాత రచయిత ఒక పాఠకునికి ఫోన్ చేసింది. మళ్ళీ ఆమె స్వరంలో ఎంతో ఉదాత్తమైన సంస్కారవంతమైన స్వరం వినిపించింది. నేను చాలా సంతోషపడ్డాను. ఆ తర్వాత ఉమాభారతి గారు నాకు ఫోన్ చేసి, మీరు నా పుస్తకం చదివారు కాబట్టి దాని గురించి సమీక్ష రాయండి అన్నది. నేను సమీక్షకుడిని కూడా కాదు, అయినా వారి కోరిక కోసం నేను సమీక్ష రాసి పంపాను. వారు సంతోషపడ్డారు. మళ్ళీ మొన్న ఒక ఇరవై రోజుల కింద ఫోన్ చేసి, తాను రెండు రెండు కొన్ని వారాల కోసం ఇక్కడ ఇండియా ఇండియాకు వస్తున్నాను, మీరు నా పుస్తకాన్ని గురించి సమీక్ష చేయాలి అన్నాడు. ఓకే అన్నాను. ఆ విధంగా నేను ఇక్కడికి వేదిక మీద వచ్చాను. ఇది ఒక రచయిత్రి పాఠకునికి ఇచ్చే గుర్తింపు. ఇంకొక విషయం ఏంటంటే, పాఠకులందరూ రచయితలు కాదు, కానీ రచయితలందరూ కంపల్సరీగా పాఠకులు కావాలి. కాబట్టి తన కథల్లో పన్నెండు కథల్లో దాదాపు తొమ్మిది కథల్లో ఈ ఏదో ఒక కళ గురించిన ప్రస్తావనే ఉంటుంది. ఆ కళ ఏ తొమ్మిది అన్నిట్లాగా ఉన్నా అది మూసపోత కథలు కావు. ఒక్కొక్క కథలో ఒక్కొక్క మలుపు ఉంటుంది. కాబట్టి ఆమె తనలోని వ్యక్తిత్వాన్ని తన సాహిత్యం ద్వారా మనకు పాఠకులకు అందజేయదలుచుకున్నారు అని చెప్పదలుచుకున్నాను నేను. అయితే ఈ ఉమాభారతి గారి పుస్తకాల్లో కేవలం రెండు విషయాలు మాత్రమే చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే, వారు మనకు కొన్ని సందేశాలు అందజేశారు. ప్రత్యేకంగా ఏమంటే, కథ మారింది అనే కథలో పెళ్ళైన ఒక రిషి అనే వ్యక్తి పెళ్లి తర్వాత కూడా మరో అమ్మాయితోటి తిరిగి ఇంటికి వస్తే తండ్రి మందలిస్తాడు. ఏ తరంలోనైనా వివాహ బంధాన్ని అవలే అవహేళన చేసే హక్కు ఎవరికీ లేదు. అది మన సృష్టి, మన సనాతన సంస్కృతి మొదలైన నాటి నుండి నేటికి కూడా అది వర్తిస్తుంది. ఇలా ఎన్నో మంచి హితబోధలు చేశారు తమ పాత్రల ద్వారా ఉమాభారతి గారు.